హాయ్ అండి, welcome back to my channel Mahe daily vlogs. నేనైతే ఈ వీడియోలో simple and easy tiffin recipe చూపిస్తాను, చేయండి. దీన్ని అయితే మా ఇంట్లో pappu biyyam అని అంటామండి. మీరేమంటారో కమెంట్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా నేనైతే ఒక కుక్కర్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. అందులో ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి తాలింపుకు లైట్గా ఫ్రై అవనిచ్చానండి. ఫ్రై అయిన తర్వాత తర్వాత కొద్దిగా కరివేపాకు, వీడియోలో చూపిస్తుంటూ సన్నగా ఉల్లిపాయలు అండ్ చీలికగా పచ్చిమిరపకాయలు. నేనైతే పెద్ద సైజు ఒక ఐదు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. మీకు ఈ ఉల్లిపాయలు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ వేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొద్దిగా ఉప్పు వేసి ఉల్లిపాయల్ని ఫ్రై చేయండి. మెత్తబడిన తర్వాత నేనైతే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకున్నానండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసానండి. తర్వాత లో టు హై ఫ్లేమ్లో పెట్టి ఆ వాటర్ మరిగేంత వరకు ఉంచాను. నేనైతే ఈ గ్లాస్తో గ్లాస్ బియ్యం అను హాఫ్ గ్లాస్ పచ్చనిపప్పు గీ వరకు పచ్చనిపప్పు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ ఎసరు కాగిన తర్వాత మనం తీసుకున్న బియ్యం పప్పు తీసుకొని అందులో వేసేయాలండి. వేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. తర్వాత కుక్కర్లో ఓన్లీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి. ఫోర్ విజిల్స్ తర్వాత మన రెసిపీ అనేది రెడీ అయిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తా చూడండి, ఎంత నీట్గా ఎంత బాగా అడుగంటకుండా వచ్చిందో, చాలా బాగుండిద్దండి. డెఫినెట్గా ట్రై చేయండి. మన simple and easy tiffin recipe అండి. టిఫిన్లో చాలా చాలా బాగుండిద్దండి. ఒక్క ముద్ద ఆవకాయతో వేసుకోండి, సూపర్గా ఉంటుంది. చూపిస్తా చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను ఇక్కడ పప్పు కూడా నలిపి చూపిస్తా చూడండి ఎంత బాగా ఉడికిందో. డెఫినెట్గా ట్రై చేసి కమెంట్ చేయడం అయితే మర్చిపోమాకండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను. ఇలా నలుపుకోండి, పప్పు చాలా బాగా ఉడుకుతుందండి. మీకు సింపుల్గా అయిపోయిద్దండి టిఫిన్ రెసిపీ, లేదా ఆఫ్టర్నూన్ లంచ్లో అయినా పెట్టుకోవచ్చు. Okay, thank you. చూడండి ఒక్క ముద్ద అయితే ఆవకాయతో పెట్టుకోండి, చాలా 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 బాగుంటుందండి. Okay, bye, thank you.